హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను న్యూ మామ్గా నా డే రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేస్తున్నాను. అండ్ న్యూ బోర్న్ బేబీస్కి నేను వాడే కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ సిక్స్ కల్లా లేచాను ఈరోజు అయితే. అంటే డైలీ ఒకటే టైం కాదనమాట. పిల్లలు అంటే స్మాల్ బేబీస్ ఉన్నప్పుడు, న్యూ బోర్న్ బేబీస్ ఉన్నప్పుడు మన డే అండ్ నైట్స్ ఎలా ఉంటాయో మీ అందరికీ తెలిసిందే కదా. పిల్లలతో ఒక టైం ఉండదు, మిడ్ నైట్ లెగుస్తారు. అట్లా లెగుస్తున్నప్పుడు కొంచెం సిక్స్కి సెవెన్కి అట్లా లెగవటం కూడా ఇదే అనమాట. కానీ తప్పదు, బాక్సులు కట్టాలి కాబట్టి లెగుస్తానమాట. ఇంకా ఇవాళ వచ్చేసి లంచ్ బాక్సుల్లోకి ఈ ఎగ్ పులుసు అయితే చేస్తున్నాను. ఇంకా మా వారు మా పాపకి లంచ్ బాక్స్ పెట్టాలి, అందుకని లేచానమాట. ఇంకా నైట్స్ అయితే నిద్ర ఉండదు, కానీ ఏం చేస్తాం, వీళ్ళు వెళ్ళిపోయారనుకోండి ప్రశాంతంగా చేసుకోవచ్చు అనిపిస్తుంది అనమాట. ఇంకా వీళ్ళైతే ఎయిట్ థర్టీ కల్లా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఉంటుంది అస్సలు టాస్క్. ఇంకా న్యూ బోర్న్ బేబీస్ని చూసుకోవటం మామూలు కాదండి, అంతా ఇంత. ఇంకా తప్పదు, ఎవరి హెల్ప్ లేకుండా ఇలా మేనేజ్ చేసుకోవాలి అంటే స్పీడ్ స్పీడ్గా పనులు అనేది అస్సలు అవ్వవు అనమాట. స్లోగా అయినా నిదానంగా చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే రైస్ ఒక పక్కన పెట్టేశాను, ఇంకో పక్కన వచ్చేసి ఎగ్ పులుసు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా బాక్సులు అయితే కట్టేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి రాగి జావ కాసాను. ఇంకా రాగి జావ ఇంకొంచెం ఫ్రూట్స్ అవి ఉంటే తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇడ్లీ అట్లా వేస్తూ ఉంటానన్నమాట. ఇవాళ అయితే వాళ్ళిద్దరికే కాబట్టి నేనైతే బాలింత పథ్యం అనేది ఉంటుంది కదా, అది చేయాలి కాబట్టి వీళ్ళిద్దరి వరకు పులుసు అయితే పెట్టేశాను కొంచెం. ఇంకా బాక్సులు అయితే కట్టి పంపించేస్తాను. ఆ తర్వాత వెంటనే మా బాబుకి స్నానం చేయించడానికైతే నీళ్ళు పెట్టేస్తాను. పిల్లలు పాలతో నీళ్ళతో పెరుగుతారు, చిన్నపిల్లలు అంటారు కదా, అదైతే బాగా ఫాలో అవుతానన్నమాట. చక్కగా ఫీడ్ చేసేసి స్నానం చేయించేస్తే ఇంకా మన పనికి వాళ్ళు చక్కగా నిద్రపోతారు. మనం ఏదైనా పని చేసుకోవాలంటే చేసుకోవచ్చు అన్నది బాగా నాటిద్ది నాకు మైండ్లో. ఇంకా అందుకని చెప్పేసి నీళ్ళు అయితే పెట్టేశాను. వాళ్ళు మా హస్బెండ్ పాప వెళ్ళంగానే నీళ్ళు పెట్టేస్తాను. ఇంకా నేను లాస్ట్ టైము షార్ట్ వీడియోలో చెప్పాను కదా, గోండ్ కటీరా ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను అని. మనం మిల్క్ ప్రొడక్షన్ బాగా ఉండాలంటే ఓవర్ నైట్ మెంతులు వాటర్ తాగాలి అని చెప్పేసి విన్నానన్నమాట. డైలీ వాటర్ మెంతులు నానబెట్టుకోవడం కష్టం కాబట్టి ఇలా పౌడర్ కొట్టేసుకొని పెట్టుకుంటే ఎప్పుడైనా మర్చిపోయిన రోజు ఇలా పెట్టే తాగేసేయొచ్చని ఇలా కొంచెం మెంతులు అనేది ఫ్రై చేసేసి పొడి చేసుకొని దాంట్లో కొంచెం గోండు కూడా నెయ్యిలో వేయించేసి పౌడర్ చేసేసి కొంచెం బెల్లం కలిపి అలా వాటర్లో తాగేస్తానన్నమాట.
పెళ్ళికి ముందు నుంచి నాకు బ్రేక్ఫాస్ట్గా వచ్చేసి ఓట్స్ తినడం అలవాటు అనమాట. పాలల్లో సేమ్ అదే యూజ్ చేస్తున్నాను. ఓట్స్ కూడా మిల్క్ ప్రొడక్షన్కి మంచిగా వస్తాయి అని విన్నాను. సో చిన్న చిన్నవే కొన్ని మన ఫుడ్లో చేంజెస్ చేసుకుంటూ ఉంటే మంచిది. ఓ బాలింత పథ్యం అంటే కడుపు మార్చుకొని ఉండటం కాదు, కడుపు నిండా తింటేనే పాలు వస్తాయి అన్నది చాలా వీడియోస్లో చాలామంది డాక్టర్స్ కూడా, పీడియాట్రిషియన్లు కానీ గైనకాలజిస్టులు కానీ చెప్తూ ఉంటారు కదా, అదైతే విన్నానన్నమాట. ఇంకా స్నానానికి వెళ్ళే ముందు మా బేబీకి అయితే ఇక్కడ డి త్రీ అనేది ఇస్తున్నాను. డి త్రీ మస్ట్ అని ఎవ్రీ దాంట్లో ఎవ్రీ ఈ డాక్టర్ చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే తల్లిపాలల్లో విటమిన్ కే, విటమిన్ డి అనేది ఉండదన్నమాట. అందుకని న్యూ బోర్న్ బేబీస్కి అప్ టు వన్ ఇయర్ వరకు కూడా విటమిన్ డి అనేది ఇట్లా సిరప్ రూపంలో మనం ఇవ్వాలన్నమాట. ఇంకా ఫార్ములా మిల్క్లు వాటిల్లో కూడా విటమిన్ డి అనేది ఉంటుంది, కానీ ఎక్స్క్లూజివ్లీ బ్రెస్ట్ ఫీడ్ చేసే వాళ్ళల్లో మాత్రం విటమిన్ డి అనేది ఉండదు. అందుకని చెప్పేసి డాక్టర్స్ మనకి విటమిన్ డి మస్ట్ అని చెప్పేసి చెప్పి సిరప్స్ అలా రాస్తూ ఉంటారు. ఇంకా ఈ బెడ్ కమ్ మస్కిటో నెట్ అనేది నేను ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టాను. ఓన్లీ నైట్ టైమ్సే వేస్తాను అనమాట. డే టైమ్స్ వచ్చేసి మామూలుగానే డ్రై షీట్స్ అలా యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా స్నానానికి ముందే పక్క అది మార్చేస్తానన్నమాట. ఫ్రెష్గా ఉంటే కంఫర్ట్గా పడుకుంటారు కదా, అదొకటి బాగా మెయింటైన్ చేస్తానన్నమాట. ఇంకొకటి వచ్చేసి మామీ పోకో వైప్స్, ఇంకా మామీ పోకో డైపర్స్ అనమాట. టాప్ ఫైవ్లో ఈ మామీ పోకో బ్రాండ్ అనేది ఫిఫ్త్ ప్లేస్లో ఉంది అని నేను చూశాను. ప్రస్తుతానికైతే మామీ పోకో అనేది యూజ్ చేస్తున్నాను, స్మాల్ సైజే కాబట్టి. ఆ తర్వాత కాకపోతే దీని ఈ కెపాసిటీ అనేది తక్కువ ఉంటుంది, సో మార్చేయాలి. ప్యాంపర్స్ అయితే కొంచెం పర్లేదు అనిపించింది. ఇంకా ఏమన్నా మంచి ఉంటే మీకు తెలిసింది ఆ బ్రాండ్ నాకు కామెంట్లో చేయండి. ఇంక ఇక్కడైతే బెడ్షీట్ మార్చేస్తున్నాను. ఈలోపు అయితే వంటగదిలో గట్టు మీద ఉంటుంది కదా షీట్, అది చాలా మురికిగా అయిపోతుంది. ఈ పనులన్నీ నేను చేయటం కుదరక అస్సలు చేయట్లేదు అనమాట. ఇంకా స్నానానికి రెడీ చేసుకొని బకెట్లో వాటర్ పెట్టేసుకొని సోప్ అవన్నీ బయట పెట్టేసుకుంటాను బేబీకి చేయించడానికి. ఆఫ్టర్ బాత్ నేను ఇవి యూజ్ చేస్తానన్నమాట. తలకు వచ్చేసి కొబ్బరి నూనె కొంచెం పెట్టేస్తాను. తల మాడనేది హీట్గా ఉండకూడదంట అస్సలు, అందుకని చెప్పేసి డ్రై అయిపోయినప్పుడల్లా కొంచెం కొంచెం కొబ్బరి నూనె పెడుతూ ఉంటాను. ఇంకొకటి వచ్చేసి ఈ లోషన్స్ కానీ క్రీమ్స్ కానీ అవేమీ యూజ్ చేయను. డైపర్స్ వాడుతున్నప్పుడు కూడా జస్ట్ ఆయిల్ అప్లై చేసేసి డైపర్ వేసేస్తూ ఉంటాను. ఇంకా పౌడర్ ఒకటి హిమాలయ బ్రాండ్ సోప్ ఇంకా హిమాలయదే యూజ్ చేస్తానన్నమాట. మా పాప టైంలో కూడా హిమాలయ ప్రోడక్ట్సే యూజ్ చేశాను. సో బాబుకు కూడా ఇలాగే ఈ హిమాలయ అనేదే యూజ్ చేస్తానన్నమాట. ఓ హెవీగా ఓ క్రీమ్స్ లోషన్స్ ఇవేమి యూజ్ చేయను అనమాట. ఇంకా మసాజ్ చేస్తే మాత్రం ఆయిల్తోనే చేస్తాను. ఇంకా పాల మీద మేగడ ఉంటుంది కదా, దాంతో కొంచెం చేస్తూ ఉంటానన్నమాట. అప్ టు వన్ మంత్ వరకు స్నానానికైతే ఒక ఆమె వచ్చి చేయించి వెళ్ళేది. ఆ తర్వాత అయితే నేనే కొంచెం కూర్చొని చేయించుకోగలను స్నానం అనుకున్నప్పటి నుంచి నేనే చేయిస్తున్నాను అనమాట. ఇంకా స్నానం అయితే చేయించేసాను బేబీకి. ఈ చక్కగా స్నానం చేస్తూ ఉండగానే నిద్రపోతారు ఒక్కొక్కరు అయితే. ఇంకా నేనైతే ఇక్కడ స్నానం చేయించేసాను, ఇంకా పడుకున్నారనమాట. ఇంక ఈ లోపైతే షీట్ అనేది నానపెట్టేశాను కదా, ఇదైతే బ్రష్ కొట్టేస్తున్నాను. చాలా మురికైపోయింది, చాలా రోజులు కూడా అవుతుందన్నమాట. ఆల్మోస్ట్ నేను బిఫోర్ డెలివరీ అప్పుడు అనుకున్నా ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో లాస్ట్ ట్రైమిస్టర్ నైన్త్ మంత్లో క్లీన్ చేశాను. అప్పటి నుంచి కూడా క్లీన్ చేయలేదు. ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. మరి ఎర్లీ డేస్లో ఇలా కిందకి వంగి వంగి చేసుకోవటం కరెక్ట్ కాదని చెప్పేసి ఇన్ని రోజులు ఉన్నాను. రీసెంట్గా ఆయిల్ ఒకటి పడిందనమాట ఆ షీట్ మీద, ఇంకా చాలా జిడ్డుగా ఉంది, అందుకనే బ్రష్తో కొట్టేస్తున్నాను. ఈ లోపైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, అవైతే వచ్చేసినాయి. ఇంకా షీట్ కొట్టేసి కొంచెం ఎండలో వేసేసి మళ్ళీ కట్టేసాను అనమాట. ఇవాళకి ఈ పనులు చేయాలి అనుకుంటాను, అనుకున్నట్టుగానే కొన్ని కొన్ని చేస్తాను. ఎందుకంటే న్యూ బోర్న్ బేబీస్ ఉన్నప్పుడు వాళ్ళు ఏడ్చారనుకోండి, పనులన్నీ వదిలేసి మళ్ళీ పక్కకి వెళ్ళిపోవాలి కదా. ఇంకా వాళ్ళు నిద్రపోతున్నప్పుడే పనులన్నీ చేసుకోవాలి కాబట్టి అలా అనేది నా డే అనేది ఫినిష్ అవుతుందన్నమాట. ఇంకా కింద పెట్టేసుకున్నవన్నీ షీటు మీద వేసి పెట్టాను. ఇంకా స్టవ్ ఒకటి క్లీన్ చేయాలన్నమాట. ఈలోపు పాలతను వస్తే పాలు కూడా కాచేసాను. ఎప్పుడు పాలు పొంగుతూనే ఉంటాయి. ఇంక స్టవ్ కూడా క్లీన్ చేసి, మామూలుగా వంటగది అంటేనే చాలా మెస్సీగా ఉంటుంది. ఇంకా మనం ప్రెగ్నెంట్గా ఉండి డెలివరీ అయిన తర్వాత ఎవరు హెల్ప్ లేకుండా ఇంకా మనం అన్నీ చేసుకోలేం కాబట్టి వంటగది అయితే చండాలంగా ఉందన్నమాట. ఇంకా అప్పుడు కొన్ని కొన్ని మారుస్తూ ఉన్నాను. ఇంకా కబోర్డ్లో అయితే పేపర్లు అనేది అడుగునవి చాలా భయంకరంగా ఉన్నాయి, ఇంకా అవైతే మార్చేస్తున్నాను అనమాట. ఇంతే ఈ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you so much for watching.